దానాలన్నింటిలో కల్లా అన్నదానమే గొప్పదని అంటారు. కానీ సందర్భాన్ని బట్టి ఒక్కోసారి విద్యాదానమని ఇలా ఆ పేరు మారుతూ ఉంటుంది. కానీ ఎప్పటికీ మారని గొప్ప దానం ప్రాణదానం. దానికి దోహదపడే అవయవదానం. అవయవదానం చేయడం ద్వారా మనం చనిపోయినా మన గుండె బతికే ఉంటుంది, మరొకరిని బతికిస్తోంది.
మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
అలాంటి గొప్పదైన అవయవదానానికి కొంతమంది ముందుకొస్తున్నారు. తాజాగా పద్మావతి చిన్నపిల్లల హృదయాలయం హాస్పిటల్లో అరుదైన ఆపరేషన్ కు వైద్యులు శ్రీకారం చుట్టారు. నలభై ఏళ్ల వ్యక్తికి ఇరవై ఎనిమిదేళ్ల యువకుడి గుండెను వైద్యులు అమర్చారు. శ్రీకాకుళానికి చెందిన దాత నుంచి సేకరించిన గుండెను విశాఖపట్నానికి చెందిన వ్యక్తికి అమర్చారు. విశాఖకు చెందిన శ్రీధర్ పదిహేను రోజుల క్రితం తిరుపతి శ్రీ పద్మావతి చిన్నపిల్లల హాస్పిటల్లో చేరారు. శ్రీధర్ గుండె తీవ్రంగా దెబ్బతినడంతో బ్రెయిన్ డెత్ కు గురైన శ్రీకాకుళానికి చెందిన ధర్మారావు కుటుంబ సభ్యులు సంప్రదించారు. వారు అవయవదానానికి ఒప్పుకోవడంతో శ్రీకాకుళం నుంచి ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా విశాఖపట్నానికి, అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో రేణిగుంటకు గుండెను తరలించారు. రేణిగుంటకు రాత్రి పది గంటల రెండు నిమిషాలకు చేరుకోవడంతో అక్కడి నుంచి పది గంటల ఇరవై నిమిషాల కల్లా చిన్నపిల్లల ఆసుపత్రికి గ్రీన్ ఛానల్ ద్వారా తరలించారు. అనంతరం శ్రీధర్కు గుండెను అమర్చారు. ఆసుపత్రి డైరెక్టర్ డాక్టర్ శ్రీనాథ్ రెడ్డి నేతృత్వంలోని వైద్యుల బృందం సుమారు ఆరు గంటలకు పైగా శ్రమించి గుండె మార్పిడి ప్రక్రియను విజయవంతం చేశారు. అవయవదానంపై మన సమాజంలో ఎన్నో అపోహలున్నాయి. చనిపోయి మట్టిలో కలిసిపోతాయి. దానికంటే ఇతరులకు ప్రాణదానం చేయడం ఎంతో మేలని ప్రతి వారిలోనూ అవగాహన పరుస్తున్నా ఆశించిన ఫలితాలు రావడం లేదు. చాలా తక్కువ మంది మాత్రమే అవయవదానానికి అంగీకరిస్తున్నారు. ఇంతకు ముందుతో పోలిస్తే ఇప్పుడు కొద్దిగా చైతన్యం వచ్చినా అవయవాల కోసం ప్రస్తుతం ఉన్న డిమాండ్తో పోలిస్తే లభ్యత తక్కువే. అపోహలు తొలగి మరింత మంది అవయవదానానికి ముందుకు రావాల్సిన అవసరం ఉంది.